సింధు జలాల ఒప్పందం తర్వాత వర్కౌట్ అవ్వదు, అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆ వాటర్ని హోల్డ్ చేసే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన దగ్గర లేదని చాలామంది అన్నారు. కానీ దానికి వ్యతిరేకంగా ఈరోజు పాకిస్తానే కాళ్ళబేరానికి వస్తూ మనకి లేఖ రాసింది. సింధు జలాల ఒప్పందం విషయంలో కాస్తంత కూల్గా ఉండండి మీరు అంటూ లేఖ రాయడం జరిగింది. అయితే ఇండియా ఎక్కడ కూడా పట్టు సడలించకుండా మీ ఉగ్రవాదానికి సంబంధించి మొత్తం అన్ని క్లోజ్ చేస్తే కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో మీకు హెల్ప్ చేసే పరిస్థితికి రామని చాలా క్లియర్ కట్గా కరాఖండిగా భారతదేశం తన యొక్క వైఖరిని తెలియజేస్తూ వస్తున్న ఈ సిచ్యువేషన్లో సింధు జలాల ఒప్పందాన్ని మళ్ళీ కొత్తగా చేసుకోవాలని భారతదేశం యొక్క అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకుని మళ్ళీ ఇంకో కొత్త అగ్రిమెంట్ని, అంటే భారతదేశం యొక్క నీటి అవసరాలు కూడా కన్సిడర్ చేస్తూ భారతదేశానికి కూడా తగ్గట్టుగా ఉపయోగపడేలాగా కొత్త అగ్రిమెంట్ చేసుకోవాలనే ఒక పట్టుదలతో భారతదేశం కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో భారతదేశం కేవలం సింధు జలాల ఒప్పందంలో ఒక్క వాటర్ వెపన్ని మాత్రమే ఉపయోగించట్లేదు, జల ఖడ్గాన్ని మాత్రమే ఉపయోగించట్లేదు. అటు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి నదుల విషయంలో కూడా పాకిస్తాన్ని దిగ్బంధనం చేసే ప్రయత్నం భారతదేశం చేస్తుంది. ఇటు నుంచి కాదు అటు నుంచి కూడా నరుకు రావాలనే పాలసీ, ఆఫ్ఘనిస్తాన్ నుంచి నేరుగా సరుకు రవాణా చేసేటువంటి ట్రక్కులు ఏవైతే ఉంటాయో వాగాకి బార్డర్ దాకా ఉన్నాయి అవన్నీ, కానీ పాకిస్తాన్ వైపుకి లేవు. పాకిస్తాన్ ల్యాండ్ లాక్డ్ కంట్రీ కాబట్టి దానికి కావాల్సినటువంటి సరుకు రవాణా చేసే ఆ హక్కు దానికి ఉంది. కాబట్టి పాకిస్తాన్ వాగా పాకిస్తాన్ అటారీ భారత్కి చెందింది, వాగా అటారీ బార్డర్ అంటారు. తలుపులు తెరిచి సరుకులు పంపాలి కాబట్టి ఆఫ్ఘనిస్తాన్ యొక్క ట్రేడ్ని పాకిస్తాన్ ఆపలేకపోతుంది. కానీ పాకిస్తాన్తో ట్రేడ్ ఏమాత్రం లేదు, ఎందుకంటే నరేంద్ర మోడీ ఇప్పటికే చెప్పారు ట్రేడ్ టెర్రర్ ఆగే పరిస్థితి లేదని ఇప్పటికీ తెలియజేశారు మనోళ్ళు. సో సింధు జలాల ఆఫ్ఘనిస్తాన్ నదుల విషయంలో కూడా నదుల నీటిని ఆఫ్ఘనిస్తాన్ పట్టి ఉంచాల్సినటువంటి స్ట్రక్చర్స్ విషయంలో కూడా భారత్ అంటే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుంచి పాకిస్తాన్కి వెళ్ళేటువంటి వాటర్స్ని హోల్డ్ చేయడానికి కావాల్సినటువంటి స్ట్రక్చర్స్ని ఆఫ్ఘనిస్తాన్ బిల్డ్ చేసుకోవడానికి భారత్ తన పూర్తి సహకారాన్ని ఆఫ్ఘనిస్తాన్కి ఇవ్వబోతుంది. దాని తర్వాత ఏమవుతుందంటే అటువైపు నుంచి నరుకు రావడం అంటే ఆఫ్ఘనిస్తాన్ సంబంధించినటువంటి వాటర్స్ కూడా రావడం అనేది పాకిస్తాన్కి ఆగిపోయేటువంటి ప్రమాదం కనిపిస్తుంది. రకరకాల నదులు వస్తాయి ఆఫ్ఘనిస్తాన్, దాంట్లో కాబూల్ నది చాలా ముఖ్యమైనటువంటి నది కింద చెప్పుకోవచ్చు. కాబూల్ చుట్టుపక్కల నుంచి వస్తుంది. ఈ కాబూల్ నది చాలా ప్రధానమైనటువంటి నది. ఇంకోటి కుర్రం నది. ఈ కుర్రం నది పాకిస్తాన్లో ఉన్నటువంటి కుర్రం ఏజెన్సీ లోపలికి వస్తుంది. కుర్రం ఏజెన్సీ సంబంధించినటువంటి దప్పిక తీరుస్తుంది. మూడోది కునార్ నది అని ఇంకోటి ఉంది, KUNAR. ఆ కునార్ నదికి సంబంధించిన నీళ్ల మీద ఇప్పటికే చిన్న చిన్న ప్రాజెక్టులను ఆఫ్ఘనిస్తాన్ భారత్ సహకారంతో నిర్మాణం చేసి నీటిని ఒడిసి పట్టుకుంటూ తన అవసరాన్ని తీర్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు కాబూల్, కుర్రం, కులాన్ ఈ మూడు కేలని కూడా దానికి సంబంధించినటువంటి నీటిని ఒడిసి పట్టుకునేందుకు ఆఫ్ఘనిస్తాన్ నిర్ణయం తీసేసుకుంది. దీనికి భారత్ సహకరించబోతోంది. జలాలపాటు అంటే దక్షిణ కునార్ నది మీద ఒక పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్ నిర్మాణం చేయడానికి ఆఫ్ఘనిస్తాన్ భావిస్తోంది. దానికోసం భారత్ సహకారాన్ని అందించబోతోంది. వాళ్ళే అడిగారు, ఆఫ్ఘనిస్తాన్ అభ్యర్థించింది భారత్ దీనికి సంబంధించి.
సో కీలకమైనటువంటి మంత్రి అయిన అమీర్ ఖాన్ ముత్కై రావడం జరిగింది భారతదేశం. మన విదేశీ వ్యవహారాల మంత్రి మాట్లాడారు. ఈ అమీర్ ఖాన్ ముత్కై అనేటువంటి వ్యక్తి ఆఫ్ఘనిస్తాన్ని పాలిస్తున్నటువంటి తాలిబానీ నేత హైబతుల్లా కుంచాగాకి అత్యంత సన్నిహితుడిగా భావిస్తారు. ఈ మధ్య కాలంలో అతను ఆఫ్ఘనిస్తాన్కి చెందినటువంటి సెక్యూరిటీ వ్యవహారాలను చూసే ఒక కీలకమైన అధికారి ఇబ్రహీం సదర్, ఆయన కూడా భారతదేశంలోకి వచ్చి పర్యటన చేసి వెళ్ళారన్న వార్తలోనే. ఆయన పర్యటన పెద్దగా ఫోటోలు అవి రాలేదు, హడావుడి జరగలేదు. కానీ ఆయన పర్యటించినట్టు పాకిస్తాన్కి తెలుసు, ఆఫ్ఘనిస్తాన్కి తెలుసు, భారత్కి తెలుసు, అంతర్జాతీయ వ్యవహారాన్ని పరిశీలించే వాళ్ళందరికీ తెలుసు. కానీ ఇవన్నీ కూడా ఆఫ్ఘనిస్తాన్ జనవనరుల్ని ఆఫ్ఘనిస్తాన్ ఒడిసి పట్టుకునేందుకు, తద్వారా పాకిస్తాన్ తీవ్రంగా ఇబ్బంది పెట్టేందుకు ఈ ప్లానింగ్ చేస్తున్నది. ఇది భారత్ వైపు నుంచి వస్తున్నటువంటి ప్లాన్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వస్తున్నటువంటి ప్లాన్. అటు నుంచి కూడా నరుకురావడంలో భారత్ సక్సెస్ అవుతుంది. ఆల్రెడీ నెత్తిన బొప్పి కట్టున్నటువంటి పాకిస్తాన్ ఇంకొక నెత్తిన పిడిగేసే కన్సిడరేషన్లా కనిపిస్తుంది ఇది.